ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని పదో తరగతి ఫలితాలకు సంబంధించిన డేట్స్ అయితే మనకి విడుదల కావడం జరిగింది. కావున ప్రతి ఒక్క స్టూడెంట్స్ ముఖ్యంగా కొన్ని విషయాలను అయితే తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో టెన్త్ క్లాస్కి సంబంధించిన రిజల్ట్స్ను మీరు జెన్యున్గా చూసుకోవడం కోసం ఈ లింక్పై క్లిక్ చేయండి అనేసి చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటి లింకులపై కానీ అదేవిధంగా ఫోన్ నెంబర్లపై కానీ మీరు క్లిక్ చేయవద్దు. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది హ్యాక్ అవ్వడం జరుగుతుంది. కావున దయచేసి పదో తరగతి చదువుతున్న స్టూడెంట్స్ అవ్వచ్చు, వారి యొక్క మదర్స్ అవ్వచ్చు, అలాంటి థర్డ్ పార్టీ లింక్స్ పై అయితే క్లిక్ చేసి మీ యొక్క అకౌంట్స్ అనేది మీరు అనేది డామేజ్ చేసుకోకండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పదో తరగతి ఫలితాల తేదీ మనకి దాదాపుగా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుండి పదో తరగతి ఫలితాలు అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్టయితే పదో తరగతి ఫలితాలు అంశం వివరాలు, పరీక్ష పేరు ఏపీఎస్ఎస్సి పదో తరగతి పరీక్ష రెండు వేల ఇరవై ఐదు, నిర్వహణ సంస్థ మనం చూసుకున్నట్టే బిఎస్సి ఏపీ, పరీక్ష తేదీలు మార్చి పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు మనకి పదో తరగతి పరీక్షలు అయితే రాయడం జరిగింది. ఊహించబడిన తేదీ, ఫలితాల విడుదల తేదీ మనం చూసుకున్నట్టయితే ఊహించబడిన తేదీ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున దాదాపుగా మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని టెన్త్ క్లాస్ పరీక్షలు ఫలితాలు అయితే మనకి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అధికారిక వెబ్సైట్లు మనం చూసుకున్నట్టయితే మనకి రెండైతే జెన్యూన్గా ఉన్నాయి. B S C dot A P dot G O V dot in ఇక్కడ ఒకటి, results dot B S C dot A P dot G O V dot in ఇది ఒక వెబ్సైట్ అనేది చాలా జెన్యున్గా వర్క్ చేయడం జరుగుతుంది అనేసి మనకైతే తెలియజేయడం జరుగుతుంది. ఫలితాల మేడ్ మనం చూసుకున్నట్టయితే ఆన్లైన్ మరియు ఎస్ఎంఎస్ ద్వారా అయితే మనం పదో తరగతి ఫలితాలను అయితే చూసుకోవచ్చును. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అవసరమైన వివరాలు, హాల్ టికెట్ అనేది కంపల్సరీగా ఉండాలి, రోల్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ విధంగా టెన్త్ క్లాస్ ఫలితాలను అయితే మనం చాలా చక్కగా జెన్యున్గా మనమైతే తెలుసుకోవచ్చును. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మార్క్స్ మెమోలో ఉండే ముఖ్యమైన వివరాలు మనం చూసుకున్నట్టయితే విద్యార్థి పేరు అనేది కంపల్సరీగా ఉంటుంది, రోల్ నెంబర్ ఉంటుంది, జిల్లా పేరు ఉంటుంది. మొత్తం ఆరు సబ్జెక్టులకు మూడు భాషలు అనేది కంపల్సరీగా ఉంటాయి, మూడు నాన్ లాంగ్వేజెస్ అనేది కంపల్సరీగా ఉంటాయి. ఇంటర్నల్ మార్క్స్ మరియు గ్రేడ్ పాయింట్స్, ఓవరాల్ గ్రేడు, ఫలితాల స్థితి మనం చూసుకున్నట్టయితే పాస్ ఆర్ ఫెయిల్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఈ విధంగా జెన్యూన్గా B S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మాత్రమే మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఎవరైతే ఈ టెన్త్ క్లాస్ పరీక్షలు అనేది రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో దయచేసి మనకి వీడియోస్ కింద లింకులు కానీ ఫోన్ నెంబర్లు కానీ దయచేసి క్లిక్ చేయవద్దుననేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. జెన్యూన్గా మీ మొబైల్లో కానీ మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లో కానీ చాలా చక్కగా మీ యొక్క రిజల్ట్స్ అనేది మీరు పొందవచ్చును.
సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఏపీలోని ఈ పరీక్ష ఫలితాలకు సంబంధించిన జెన్యున్గా అప్డేట్స్ అనేది మీరు వీడియోస్ రూపంలో పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా టెన్త్ క్లాస్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా జెన్యున్గా వర్క్ చేసే వెబ్సైట్లోని మాత్రమే మీరైతే మీ యొక్క ఫలితాలను అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా అనేది మీరు మీ యొక్క పరీక్ష ఫలితాలను అయితే చెక్ చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరీగా ఇలా టెన్త్ ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇలా జెన్యున్ వీడియోస్ మీ మొబైల్లో మీరు పొందడం కోసం కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా పదో తరగతి ఫలితాలకు సంబంధించి దాదాపుగా మనకి ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పదో తరగతి పరీక్ష ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను మీ సమీపంలో ఉండే నమ్మకమైన మీ సేవా కేంద్రాల్లో కానీ లేదు మీ మొబైల్లో మీకు తెలిస్తే చాలా చక్కగా నీట్గా మీ యొక్క మార్క్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. పదో తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. దయచేసి ప్రతి ఒక్క స్టూడెంట్స్ థర్డ్ పార్టీ లింక్ పై క్లిక్ చేసి మీ యొక్క డేటాను అయితే డామినేట్ చేసుకోకండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని పదో తరగతి ఫలితాలకు సంబంధించిన డేట్స్ అయితే మనకి విడుదల కావడం జరిగింది. కావున ప్రతి ఒక్క స్టూడెంట్స్ ముఖ్యంగా కొన్ని విషయాలను అయితే తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో టెన్త్ క్లాస్కి సంబంధించిన రిజల్ట్స్ను మీరు జెన్యున్గా చూసుకోవడం కోసం ఈ లింక్పై క్లిక్ చేయండి అనేసి చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటి లింకులపై కానీ అదేవిధంగా ఫోన్ నెంబర్లపై కానీ మీరు క్లిక్ చేయవద్దు. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది హ్యాక్ అవ్వడం జరుగుతుంది. కావున దయచేసి పదో తరగతి చదువుతున్న స్టూడెంట్స్ అవ్వచ్చు, వారి యొక్క మదర్స్ అవ్వచ్చు, అలాంటి థర్డ్ పార్టీ లింక్స్ పై అయితే క్లిక్ చేసి మీ యొక్క అకౌంట్స్ అనేది మీరు అనేది డామేజ్ చేసుకోకండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పదో తరగతి ఫలితాల తేదీ మనకి దాదాపుగా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు నుండి పదో తరగతి ఫలితాలు అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్టయితే పదో తరగతి ఫలితాలు అంశం వివరాలు, పరీక్ష పేరు ఏపీఎస్ఎస్సి పదో తరగతి పరీక్ష రెండు వేల ఇరవై ఐదు, నిర్వహణ సంస్థ మనం చూసుకున్నట్టే బిఎస్సి ఏపీ, పరీక్ష తేదీలు మార్చి పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు మనకి పదో తరగతి పరీక్షలు అయితే రాయడం జరిగింది. ఊహించబడిన తేదీ ఫలితాల విడుదల తేదీ మనం చూసుకున్నట్టయితే ఊహించబడిన తేదీ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున దాదాపుగా మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని టెన్త్ క్లాస్ పరీక్షలు ఫలితాలు అయితే మనకి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అధికారిక వెబ్సైట్లు మనం చూసుకున్నట్టయితే మనకి రెండైతే జెన్యున్గా ఉన్నాయి. B S C dot A P dot G O V dot in ఇక్కడ ఒకటి, results dot B S C dot A P dot G O V dot in ఇది ఒక వెబ్సైట్ అనేది చాలా జెన్యున్గా వర్క్ చేయడం జరుగుతుంది అనేసి మనకైతే తెలియజేయడం జరుగుతుంది. ఫలితాల మేడ్ మనం చూసుకున్నట్టయితే ఆన్లైన్ మరియు ఎస్ఎంఎస్ ద్వారా అయితే మనం పదో తరగతి ఫలితాలను అయితే చూసుకోవచ్చును. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అవసరమైన వివరాలు, హాల్ టికెట్ అనేది కంపల్సరీగా ఉండాలి, రోల్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ విధంగా టెన్త్ క్లాస్ ఫలితాలను అయితే మనం చాలా చక్కగా జెన్యున్గా మనమైతే తెలుసుకోవచ్చును. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మార్క్స్ మెమోలో ఉండే ముఖ్యమైన వివరాలు మనం చూసుకున్నట్టయితే విద్యార్థి పేరు అనేది కంపల్సరీగా ఉంటుంది, రోల్ నెంబర్ ఉంటుంది, జిల్లా పేరు ఉంటుంది. మొత్తం ఆరు సబ్జెక్టులకు మూడు భాషలు అనేది కంపల్సరీగా ఉంటాయి, మూడు నాన్ లాంగ్వేజెస్ అనేది కంపల్సరీగా ఉంటాయి. ఇంటర్నల్ మార్క్స్ మరియు గ్రేడ్ పాయింట్స్, ఓవరాల్ గ్రేడు, ఫలితాల స్థితి మనం చూసుకున్నట్టయితే పాస్ ఆర్ ఫెయిల్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఈ విధంగా జెన్యూన్గా B S E dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మాత్రమే మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఎవరైతే ఈ టెన్త్ క్లాస్ పరీక్షలు అనేది రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో దయచేసి మనకి వీడియోస్ కింద లింకులు కానీ ఫోన్ నెంబర్లు కానీ దయచేసి క్లిక్ చేయవద్దుననేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. జెన్యూన్గా మీ మొబైల్లో కానీ మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లో కానీ చాలా చక్కగా మీ యొక్క రిజల్ట్స్ అనేది మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఏపీలోని ఈ పరీక్ష ఫలితాలకు సంబంధించిన జెన్యున్గా అప్డేట్స్ అనేది మీరు వీడియోస్ రూపంలో పొందడం కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా టెన్త్ క్లాస్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా జెన్యున్గా వర్క్ చేసే వెబ్సైట్లోని మాత్రమే మీరైతే మీ యొక్క ఫలితాలను అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా అనేది మీరు మీ యొక్క పరీక్ష ఫలితాలను అయితే చెక్ చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరీగా ఇలా టెన్త్ ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇలా జెన్యున్ వీడియోస్ మీ మొబైల్లో మీరు పొందడం కోసం కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా పదో తరగతి ఫలితాలకు సంబంధించి దాదాపుగా మనకి ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పదో తరగతి పరీక్ష ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను మీ సమీపంలో ఉండే నమ్మకమైన మీ సేవా కేంద్రాల్లో కానీ లేదు మీ మొబైల్లో మీకు తెలిస్తే చాలా చక్కగా నీట్గా మీ యొక్క మార్క్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. పదో తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. దయచేసి ప్రతి ఒక్క స్టూడెంట్స్ థర్డ్ పార్టీ లింక్ పై క్లిక్ చేసి మీ యొక్క డేటాను అయితే డామినేట్ చేసుకోకండి.